ఈరోజు దేవుడి దయతో ఆవనగడ్డలో ఒక మంచి కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుడతా ఉన్నాం. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచిపోయినా భూములకు సంబంధించి పక్కాగా సరిహద్దులు, ఖచ్చితమైన రికార్డులు ఇవి లేకపోవడం ఎటువంటి కష్టాలను చూస్తా ఉన్నామో మన అందరం కూడా చూస్తా ఉన్నాం. భూ యాజమాన్య హక్కుల విషయంలో స్పష్టత లేకపోవడం వల్ల అనేక రకమైన సమస్యలు ఎదుర్కొంటా ఉన్నాం. రికార్డుల్లో కూడా ఆ వివరాలు పక్కాగా లేకపోవడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నామో మనమంతా కూడా చూస్తా ఉన్నాం. అలాంటి ఒక ఘటనే, దానికి సంబంధించిన బాధితులమే ఈరోజు మనమంతా కూడా. ఈ వివాదాల వల్ల ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతూ, కోర్టుల చుట్టూ తిరుగుతూ, ధర్నాలు, నిరాహార దీక్షలు సైతం చేస్తూ అయినప్పటికీ కూడా సమస్యలు కొలిక్కి రాకపోవడం వల్ల అనేక రకమైన ఇబ్బందులు కలుగుతా ఉన్న పరిస్థితులు, ఆ మానసిక వేదన, ఆర్థికంగా కలుగుతా ఉన్న నష్టం, ఇవన్నీ కూడా మన కళ్ళ ఎదుటినే కూడా కనిపిస్తా ఉన్నా కూడా గతంలో ఎప్పుడూ కూడా దీనిని ఇటువంటి సమస్యలు రైతులకు ఉండకూడదు, ఇటువంటి సమస్యలు ఏ ఒక్కరికి కూడా రాకూడదు, అందరికీ కూడా మంచి జరగాలి, వారికి సంబంధించిన భూములు వారు అమ్ముకోలేని పరిస్థితిలో ఉండే పరిస్థితి ఏ ఒక్కరికి కూడా రాకూడదు, అటువంటి ఇబ్బందులు ఉండకూడదు అని ఇంతకు ముందు ఎవరు కూడా ఆలోచన చేసిన పరిస్థితులు లేవు గత పాలనలో, గత పాలకులలో ఎప్పుడు కూడా.